నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా నేతాజీ పైలట్ స్కూల్ నందు కరస్పాండెంట్ నేతాజీ సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి నేతాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీఎస్పీ శ్రీనివాసరెడ్డి పాల్గొని జెండా ఊపి ఈ ప్రారంభాన్ని ప్రారంభించారు. అనంతరం నేతాజీ విగ్రహం వద్ద పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించిన అనంతరం డీఎస్పీ శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా నేతాజీ పైలట్ స్కూల్ నందు కరస్పాండెంట్ నేతాజీ సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి నేతాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీఎస్పీ శ్రీనివాసరెడ్డి పాల్గొని జెండా ఊపి ఈ ప్రారంభాన్ని ప్రారంభించారు. అనంతరం నేతాజీ విగ్రహం వద్ద పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించిన అనంతరం డీఎస్పీ శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడారు.
నేతాజీ విద్యా సంస్థల చైర్మన్ సుబ్బారెడ్డి గారు ఏర్పాటు చేసిన ఈ ర్యాలీకి మమ్మల్ని ఆహ్వా ఆహ్వానించడం, దీంట్లో పాలు పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా నగర ప్రజలకు, విద్యార్థులకి తమ విద్యా సంస్థ ద్వారా ఎన్నో సేవలు అందిస్తున్న సుబ్బారెడ్డి గారికి, వారి సిబ్బందికి, వారి అధ్యాపక సిబ్బంది అందరికీ కూడా, ఈ విద్యార్థులకి అందరికీ కూడా మరొకసారి ఈ నేతాజీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ విద్యా సంస్థలు ఇంకా ముందుకు సాగాలని చెప్పేసి ఎన్నెన్నో భవిష్యత్తులో ఎన్నెన్నో విజయాలు సాధించాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన డిఎస్పి శ్రీనివాస్ రెడ్డి గారు రావడం చాలా సంతోషం. మరి ప్రతి సంవత్సరం ముందు డైరెక్టర్ స్వామి చెప్పినట్టుగా ప్రతి సంవత్సరం ఒక వేరే పొలిటికల్ కాకుండా ఓన్లీ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారిని ఆ రేంజ్లో వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ ద్వారా గార్లాండ్ వేస్తాం. దాని ముఖ్య ఉద్దేశం ఆయన కూడా ఒక మిలిటరీ డిసిప్లిన్లో మిలిటరీ లాగా ఒక సైన్యాన్ని తయారు చేశాడు కాబట్టి, ఒక సైన్యాన్ని తయారు చేసి దేశం కోసం పోరాటం కోసం ముందుకు దూకాడు కాబట్టి అది మేము ఆ లైన్ తీసుకున్నాం. మరి అందరూ భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఎవరైతే ఆ స్వాతంత్రం కోసం ప్రయత్నం చేశారో వాళ్ళందరూ గాంధీ గాని, మహాత్మా భగత్ సింగ్ గాని, అల్లూరి సీతారామరాజు, కట్ట బ్రహ్మన్న వాళ్ళు దాదాపు వంద మందిని వేషధారణలు చేసి పిల్లల ద్వారా ఈ పురవీధుల్లో ర్యాలీ చేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం పిల్లలు పిల్లలు కూడా విద్యార్థుల్లో అలాంటి భావాలు, ఆ గాంధీ గారి భావాలు, నేత సుభాష్ చంద్రబోస్ ఆశయాలు భావాలు, అలాగే భగత్ సింగ్, అలా అల్లూరి సీతారామరాజు, అలా కట్ట బ్రహ్మన్న, ఇలాగా చెప్పుకుంటూ పోతే వాళ్ళందరూ కూడా వాళ్ళ వేషాలే వాళ్ళ ద్వారా స్పీచ్ ఇప్పిస్తాం కాబట్టి అంతో ఇంత ఆ భావాలు వచ్చి వాళ్ళ కుటుంబానికి, ఈ సమాజానికి ఎంతో ఉపయోగపడతారు, వాళ్ళకి ఉపయోగపడతారని చెప్పి దాని ఉద్దేశం. మరి దీనికి ఈరోజు ఈ కార్యక్రమానికి నెల్లూరు విద్యార్థులే కాకుండా ఏ వాకర్స్, రోటరీ లైన్స్ చేసి వాళ్ళు కూడా అందరూ చాలామంది ప్రతినిధులు పాల్గొన్నారు. వాళ్ళందరికీ నేతా సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.